వాషింగ్ మెషిన్ను కనుగొన్నది ఎవరు? బెర్నెస్ వాలిస్. సిమెంట్ పోర్ట్లాండ్ ను కనుగొన్నది ఎవరు? జోసెఫ్ ఆస్పిడిన్. స్టెయిన్లెస్ స్టీలును కనుగొన్నది ఎవరు? హారీ బ్రీడ్లే. వైర్లెస్ కనుగొన్నది ఎవరు? మార్కోని. ఎక్స్రే కనుగొన్నది ఎవరు? WK Röntgen. స్టెథస్కోపు కనుగొన్నది ఎవరు? లెన్నెక్. సేఫ్టీ ల్యాంపు కనుగొన్నది ఎవరు? Humphry Davy. క్లోరిన్ను కనుగొన్నది ఎవరు? షీలే. మెషిన్ గన్ను కనుగొన్నది ఎవరు? రిచర్డ్ గాటింగ్. బ్లీచింగ్ పౌడర్ను కనుగొన్నది ఎవరు? టెన్నాస్ట్. రిఫ్రిజిరేటర్ను కనుగొన్నది ఎవరు? జేమ్స్ హారిసన్. రేడియోను కనుగొన్నది ఎవరు? మార్కోని. సబ్మెరైను కనుగొన్నది ఎవరు? డేవిడ్ బుష్నల్. మూవీ ప్రొజెక్టర్ను కనుగొన్నది ఎవరు? Thomas Alva Edison. DNA ను కనుగొన్నది ఎవరు? Watson and Crick. ఆక్సిజన్ను కనుగొన్నది ఎవరు? ప్రీస్ట్లీ. హైడ్రోజన్ను కనుగొన్నది ఎవరు? కావెండిష్. నైట్రస్ ఆక్సైడ్, లాఫింగ్ గ్యాస్ను కనుగొన్నది ఎవరు? ప్రీస్ట్లీ. పరమాణు సంఖ్యను కనుగొన్నది ఎవరు? మోస్లే. కాస్మిక్ కిరణాలను కనుగొన్నది ఎవరు? R K. మిల్లిఖాన్. ఫోటోగ్రఫీని కనుగొన్నది ఎవరు? ఎల్ గుడ్దిక్. రేడియంను కనుగొన్నది ఎవరు? Madam Curie. Theory of రిలేటివిటీని కనుగొన్నది ఎవరు? ఐన్స్టీన్. థియరీ ఆఫ్ ఎవల్యూషన్ను కనుగొన్నది ఎవరు? Charles Darwin. విటమిన్లను కనుగొన్నది ఎవరు? ఫంక్. బారోమీటర్ను కనుగొన్నది ఎవరు? టారిసెల్లి. లిఫ్ట్ను కనుగొన్నది ఎవరు? ఓటిస్. డైనమోను కనుగొన్నది ఎవరు? మైకెల్ ఫారడే. రాడార్ను కనుగొన్నది ఎవరు? సర్ రాబర్ట్ వాట్సన్. లూపు కనుగొన్నది ఎవరు? డాక్టర్ డాక్లిప్సే. రివాల్వరు కనుగొన్నది ఎవరు? కోల్ట్. హెలికాప్టర్ను కనుగొన్నది ఎవరు? బ్రెక్వెట్. ప్రింటింగ్ మెషీన్ను కనుగొన్నది ఎవరు? John Gutenberg. Loss of హెరిడిటీని కనుగొన్నది ఎవరు? Gregor Mendel. Vitamin D ని కనుగొన్నది ఎవరు? హాప్కిన్స్. పెన్సిలిన్ను కనుగొన్నది ఎవరు? Alexander Fleming. క్లోరోఫామ్ను కనుగొన్నది ఎవరు? Sir James N Simpson. రక్తమార్పిడిని కనుగొన్నది ఎవరు? లాండ్స్టినర్.
రక్త ప్రసరణమును కనుగొన్నది ఎవరు? William Harvey. బ్యాక్టీరియాను కనుగొన్నది ఎవరు? లీవెన్ హాక్. ఇన్సులిన్ను కనుగొన్నది ఎఫ్ బ్యాంటింగ్. వాక్సినేషన్ను కనుగొన్నది ఎవరు? Edward Jenner. Quantum సిద్ధాంతమును కనుగొన్నది ఎవరు? Max Planck. టెలిఫోన్ను కనుగొన్నది ఎవరు? Graham Bell. కాంతి వేగాన్ని కనుగొన్నది ఫిజీ. గ్రుడ్డివారికి ముద్రణను కనుగొన్నది బ్రెయిలీ. పీరియాడిక్ లాను కనుగొన్నది మెండలీఫ్. లాస్ ఆఫ్ గ్రావిటేషన్ను కనుగొన్నది న్యూటన్. డీజిల్ ఇంజిన్ను కనుగొన్నది రుడాల్ఫ్ డీజిల్. లాగరిథం పట్టికను కనుగొన్నది జాన్ నేపియర్. అమెరికాను కనుగొన్నది ఎవరు? Christopher Columbus. ఇండియాకు సముద్ర మార్గం కనుగొన్నది వాస్కోడిగామా. బ్రెజిల్ కనుగొన్నది పెడ్రో అల్వారెజ్ కాబ్రాల్. శాండ్విచ్ ద్వీపాలను కనుగొన్నది కెప్టెన్ కుక్. ఉత్తర ధ్రువంను కనుగొన్నది రాబర్ట్ పియరీ. దక్షిణ ధ్రువంను కనుగొన్నది అముండ్సేన్. సౌర వ్యవస్థను కనుగొన్నది ఎవరు? కోపర్నికస్. గ్రహాల చలనాన్ని కనుగొన్నది ఎవరు? కెప్లర్. డిడిటిను కనుగొన్నది ఎవరు? డాక్టర్ పాలముల్లర్. జనాభా సిద్ధాంతమును కనుగొన్నది మాల్టోస్. క్రిస్టల్ డైనమిక్స్ను కనుగొన్నది సర్ సి.వి. రామన్. విక్టోరియా జలపాతమును కనుగొన్నది ఎవరు? లివింగ్స్టన్. ఆస్ట్రేలియాను కనుగొన్నది ఎవరు? జాన్ ఎం స్టంప్ట్. అంటార్కిటికాను కనుగొన్నది ఎవరు? చార్లెస్ విల్కిన్. అణుశక్తిని కనుగొన్నది ఎవరు? రూథర్ఫర్డ్. ఎలక్ట్రాన్స్ను కనుగొన్నది ఎవరు? జెజె థామ్సన్. రెడ్ క్రాస్ అను సంస్థను స్థాపించినది హెన్రీ డ్యూనాంట్. స్కౌట్ ఉద్యమాన్ని ప్రారంభించినది బోడెన్ పావెల్. యాంటీ రాబిస్ ట్రీట్మెంట్ను కనుగొన్నది ఎవరు? Louis Pasteur. Anti polio వ్యాక్సిన్ను కనుగొన్నది డాక్టర్ జోనాఫ్ ఈ సాల్క్. టైపురైటర్ను కనుగొన్నది ఎవరు? షోల్స్. సేఫ్టీ రేజర్ను కనుగొన్నది గిల్లెట్. డ్యూటీరియంను కనుగొన్నది ఎవరు?
HC Urey. Crescograph కనుగొన్నది ఎవరు? జేసి బోస్. పరమాణు సిద్ధాంతాన్ని కనుగొన్నది ఎవరు? డాల్టన్. ఇంటెలిజెంట్ పరీక్షలను కనుగొన్నది ఎవరు? Binet. Laws of electrical resistance కనుగొన్నది ఓం. నైలాను కనుగొన్నది ఎవరు? కరోథర్స్. బెలూన్ను కనుగొన్నది ఎవరు? మాంగోల్ఫియర్. ఆవిరి యంత్రాన్ని కనుగొన్నది ఎవరు? James Watt. Neon వాయువును కనుగొన్నది ఎవరు? డబ్ల్యూ రామే. కుట్టుమిషన్ను కనుగొన్నది ఎవరు? సింగర్. టెలివిజను కనుగొన్నది ఎవరు? జేఎల్ బయట్. వాయిస్ మెయిల్ కనుగొన్నది ఎవరు? Gordon Matthews.